హాయ్.
ఉమ్, ఇటు ఒక anil ravipudi గారితో megastar chiranjeevi గారి సినిమా మొన్న పూజ స్టార్ట్ అయింది. ఆ, మొత్తం షూట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎట్లా ఎక్స్పెక్ట్ అనుకుంటున్నారు మీరు?
ఎక్స్పెక్టేషన్స్ చాలా హైలో ఉంటాయి కదా chiranjeevi గారు అంటే.
ఉమ్. సో anil ravipudi గారు అంటే ఇప్పుడు అసలు బ్లాక్ బాస్టర్ కి పెట్టింది పేరు అయిపోయారు.
పెట్టింది పేరే కదా.
సంక్రాంతికి వస్తున్నాంతో అసలు మూడు వందల కోట్లు అంటే అది అన్ఎక్స్పె ఎక్స్పెక్టెడ్. సో ఇప్పుడు అదే డైరెక్టర్ తో కామెడీతో మళ్ళీ బాస్ వస్తున్నాడు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాస్ వస్తాడంటే అదొక హై రేంజ్ లో ఉంటది కదా. So waiting for that movie రావాలని కోరుకుంటున్నాం అందరూ.
సో కామెడీ అంటే ఎట్లాంటి కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారు? ఫుల్ లెంత్ కామెడీయా లేకపోతే ఏమన్నా కొంచెం యాక్షన్ ఉంటే బాగుంటుందండి?
chiranjeevi గారు వస్తే నార్మల్గా ఉండదు కదండి, రచ్చ రంబోలనే కదా.
సో సంక్రాంతికి వస్తున్నాంలో ఒక సాంగ్ అయితే భయంకరమైన హిట్ అయింది సాంగ్. సో అట్లాంటి ఆ, పొంగల్ సాంగ్ పొంగల్ సాంగ్ ఇది న- గోదావరి గట్టు.
పొంగల్ సాంగ్, ఆ గోదావరి గట్టు.
ఉమ్, సో అట్లాంటి సాంగ్ లో ఆ, chiranjeevi గారిని ఊహించుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా విజిల్స్ టాప్ లేచిపోతుంది కదా.
కదా.
chiranjeevi గారు అంటే అందరూ ఫ్యాన్సే కదండి. ఓల్డ్ ఏజ్ నుంచి, చిన్న ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు అందరికి కొంచెం ఫేమస్ కదా ఆయన.
అవును. సో ఈ మధ్యన బాస్ నుంచి కొంచెం రావాల్సిన కంటెంట్ రావట్లేదు. అట్లాంటి థియేటర్ లో హీటెక్ ఇచ్చే సినిమా వస్తే ఆ, మళ్ళా
థియేటర్స్ ఉంటాయా? ఎగిరిపోతాయి కదా. సో బాస్ రావాలని అందరం కోరుకుంటారు, ఎవరైనా కోరుకుంటారు. అండ్ చిన్న నుంచి పెద్ద వాళ్ళు వరకు కోరుకుంటారు. అది
వెయిటింగ్ ఆ సినిమా కోసం.
పిచ్చ వెయిటింగ్.
ఓకే అండి, thank you.